పావుకాసు మహేష్ రెడ్డి. నేను జూల కంత్రీనో జూల కంటీనో మా కుటుంబం ఏంటో మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ప్రత్యేకంగా మా కుటుంబాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు. మూడు సార్లు వరుసగా మూడు సార్లు మా కుటుంబంలో మూడు తరాలను గెలిపించారు. మేము కంత్రి వాళ్ళము, మంచోళ్ళము, మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మేము కంత్రి వాళ్ళమే అయి ఉంటే ఈ సంవత్సరంన్నర కాలంలో మీ పార్టీకి నో ఎంట్రీ బోర్డు పడి ఉండేది, గుర్తుపెట్టుకో. ఎన్ని అరాచకాలు చేసినా సామరస్యంగా ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా నియోజకవర్గాన్ని శాంతియుతంగా నడుపుతూ ఉంటే వెనకుండి జంట హత్యలు చేపిస్తే అంటే ఆయన్ని వదిలిపెట్టి ఆయన కిరీటాలు పెట్టి కాళ్ళు మొక్కాలా? మాచర్లకి బహిరంగ చర్చకు వస్తానంటున్నావు, రా, you are always welcome. ఎప్పుడు వస్తావో, ఎక్కడికి వస్తావో, ఎంతమందితో వస్తావో అది నీ ఇష్టం. ఇక్కడ అభివృద్ధి నువ్వొచ్చి చూపిస్తావా? మాచర్ల ప్రజలకి ఏమైనా కళ్ళు పోయినాయా? ఇక్కడ అభివృద్ధి జరిగిందో జరగలేదో తెలియదు అనుకుంటున్నావా? మాచర్లలో ఏం జరిగిందో నువ్వొచ్చి చూపిస్తావా? రా చూపిద్దురా. లెక్కలతో వస్తావా? రా, లెక్కలతో రా. నీ లెక్క తేల్చే పంపిస్తాం. ఇక్కడ ఎవడూ నీ కూతలకి భయపడేవాడు ఎవడు లేడాడ. చెప్పాను, సాధింపులు, వేధింపులు, తప్పుడు కేసులు, అక్రమ వసూళ్లు అన్నిటినీ భరించి కూడా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో శాంతిని కాపాడుతూ ఉన్నాం. మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలెడ్జ్ ఎట్లాంటిదంటే, ఈవీఎం కేసు పగలగొట్టిన కేసు ఎలక్షన్ కమిషన్ పెడితే మేము తప్పుడు కేసు పెట్టామంటాడు. అట్లాంటి పండితుడి తరఫున నువ్వు వత్తాసు తీసుకొని మాట్లాడుతూ ఉన్నావు. ఇక ముస్లిం జంట హత్య కేసులు చెప్పాను, అడగండి పిన్నెల్లిని, అడగండి ఏం జరిగిందన్నా అని చెప్తాడు.
మొన్నేమో అభివృద్ధిలో పిన్నెల్లి హైవే తీసుకొచ్చాడు, మా పిన్నెల్లి తీసుకొచ్చాడు అన్నావు. నిన్నేమో నేను తీసుకొచ్చానంటున్నావు.
నిన్న కంత్రి బ్రహ్మారెడ్డి గారు అంటాడు, నాగార్జున సాగరు ముత్యాల రాజు గారును జవహర్లాల్ నెహ్రూ గారు కట్టారంట. చరిత్ర తెలుసుకోవాలి, చదువు రాకపోతే ఆర్టికల్స్ చదివితే, వ్యాసాలు చదివితే మనకి చరిత్ర తెలుస్తుంది. ఆ రోజు నేను పుట్టలేదు, ఆయన పుట్టలేదు. జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన ఫౌండేషన్ వేశారు పంతొమ్మిది వందల యాభై ఐదులో. ఇదిగో ఆయన కొరకే ఈనాడు పత్రిక వ్యాసం ఏం రాసిందో చదువుతాను. ఈను బ్రహ్మారెడ్డి. ఆంధ్రప్రదేశ్ అవిచ్ఛిన్నంగా కొనసాగినంత కాలం, సాగర్ జలాలు తెలుగు నేలను సస్యశ్యామలం చేసినంత కాలం రాష్ట్ర ప్రజలు కాసుకు కృతజ్ఞతలు స్మరిస్తూనే ఉంటారు. ఈ రాష్ట్ర సమగ్రత కోసం పదవీ త్యాగం చేసిన వ్యక్తి ఆయన. అలాగే నాగార్జున సాగర్ నిర్మాణానికి భగీరథ యత్నం చేసింది ఆయన హయాంలోనే. పంతొమ్మిది ఇదిగో ఇక్కడ చెప్పాడు చూడు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్లో జవహర్లాల్ నెహ్రూ సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరిలో కాసు ముఖ్యమంత్రి పదవీ స్వీకారం చేసే నాటికి నత్తనడకన పనులు సాగుతూ నిర్మాణం నీరసించిపోయి ఉంది. అప్పుడు కాసు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసి అదనపు అయిన తర్వాత అదనపు నిధుల కోసం ఆయన ఒత్తిడి తెచ్చి ప్రాజెక్టు పనులు చురుకు పట్టించారు. మొదటి దశ పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు మూడున సాగర్ జలాలు పొలాలకు రిలీజు కావడం కాసు కృషే. ఆంధ్రజ్యోతి చదవాలా, ఇలాంటి అన్ని చదువుతూ ఉంటే మనకి చరిత్ర తెలుస్తుంది. ఎవడో ఒక బచ్చాగాడు రాసిచ్చింది చదివితే అది చరిత్ర కాదు. అత్యధిక కాలం ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసి రికార్డు సృష్టించారు. సీఎంగా ఉండగా కాసు బ్రహ్మానందరెడ్డి సాగర్ డ్యామును ఏర్పాటు చేసి గుంటూరు, ప్రకాశం జిల్లాలు సాగర్ నీరు అందించడంలో విశేషంగా కృషి చేశారు. సీఎం పదవి కాలంలో పది కోట్లతో హడ్కో రుణాన్ని ఎల్ఐసి ద్వారా పొంది రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బలహీన వర్గాల వారికి ఇళ్లు నిర్మించి పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మొట్టమొదటిసారి బీసీ రిజర్వేషన్లు సుమారు అరవై డెబ్బై కులాలకు మొట్టమొదటిసారి కల్పించిన ఘనత ఆయనదే. ఆంధ్రజ్యోతి.
మళ్ళీ చెప్తున్నా చూడు, ఇదిగో ఎన్టీ రామారావు గారు చెప్పింది. ఎన్టీ రామారావు గారు మీ పార్టీ అసలు అధ్యక్షుడు, స్థాపించిన వ్యక్తి. కాసు బ్రహ్మానందరెడ్డి గారి మృతి పట్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాగార్జున సాగర్, పోచంపాడు వంటి ప్రాజెక్టులు నిర్మాణం చేసిన కార్యదక్షుడు ఆయన, మహోన్నతమైన నాయకుడని ఆయన సంతాపం తెలియచేశారు. బ్రహ్మానందరెడ్డి గారి మృతితో ఒక రాజనీతిజ్ఞుడు కోల్పోయానని, వ్యక్తిగతంగా ఇది తనకు తీరని లోటని ఆయన అన్నారు. అర్థమైందనుకుంటా క్లియర్గా. ఇప్పుడైనా ఇదే చెప్తున్నావు. బహిరంగ చర్చకి దమ్ముందా మహేష్ రెడ్డికి? బహిరంగ చర్చకి రావడానికి దమ్ముందా అంటావు. టన్ను టన్నులు ఉన్నదే దమ్ము. చెప్పు, నువ్వు ఏ టైం పెట్టినా ఒక్కడనే వస్తానన్నాను, వస్తాను. మాచర్ల గురించి, గురజాల గురించి, పల్నాడు జిల్లాలో జరిగిన అభివృద్ధి గురించి బహిరంగ చర్చకి ఎప్పుడూ నేను సిద్ధమే, ఎక్కడ పెట్టినా నేను సిద్ధమే. మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ టైంకి రమ్మన్నా రావడానికి రెడీగా ఉన్నాను. మాట్లాడితే వరికపూడిశాల పూర్తి చేశాడు అంటాడు మహేష్ రెడ్డి. నేను ఎప్పుడు అన్నాను పూర్తి చేశామని? పర్యావరణ అటవీ శాఖ ఏదైతే అనుమతులు చాలా కష్టమైంది, అది వాస్తవం, అది ఎవరు చేసినా కష్టమే అది. ఆ అనుమతులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్ రామకృష్ణారెడ్డి గారు, కృష్ణదేవరాయలు గారు ఇద్దరు కష్టపడి తీసుకొచ్చారు. అదే చెప్పాను. ఐదేళ్లు ప్రభుత్వంలో రెండున్నర సంవత్సరాలు కోవిడ్తోనే పోతే మిగిలిన రెండున్నర సంవత్సరాలు అన్ని అనుమతులు తీసుకొచ్చారు. బడ్జెట్లో దానికి నిధులు శాంక్షన్ చేశారని చెప్తున్నాను. చేయండి, ఇప్పుడు పూర్తి చేయండి, ఎవరు కాదన్నారు? ఓ అరవై సంవత్సరాల నుంచి కల ఇది అంటున్నావు. మరి మీ నాన్న మీ అమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మరి అప్పుడు ఎందుకు అనుమతులు దాలేదు? అప్పుడు ఎందుకు ఈ ప్రాజెక్టు పూర్తి చేయలేదు చెప్పు. సొల్లుబుల్లు కబుర్లు వద్దు. ఎక్కడ చర్చ పెట్టినా మహేష్ రెడ్డి వస్తాడు. ఇంకా సాగర్ గురించి లేదు, వరికి పాఠశాల గురించి లేదు, బహిరంగ చర్చ గురించి రోజు నేను ప్రెస్ పెట్టు పెట్టాల్సిన అవసరం లేదు. రెడీగా ఉన్నానని చెప్తున్నానుగా.